రాష్ట్రంలో పట్టభద్రుల, ఉపాధ్యాయ MLC ఎన్నికల పోరు కాంగ్రెస్, BJPల మధ్య నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూనే ఒకరిపై ఒకరు మాటల తూటాలు పేలుస్తున్నారు. మతతత్వ రాజకీయాలంటూ కాంగ్రెస్ విమర్శిస్తుండగా మీ హామీలేమయ్యాయంటూ బీజేపీ ఎదురుదాడికి దిగుతోంది. బీసీ నినాదంతో పలువురు స్వతంత్ర అభ్యర్థులు సైతం జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. శాసన మండలి ఎన్నికలతో రాష్ట్రంలో రాజకీయ కాకరేగుతోంది. MLC అభ్యర్థులకు మద్దతుగా పార్టీలు, వివిధ సంఘాలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. నిరుద్యోగ యువతీ యువకుల సమస్యలు తొలగాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని వివిధ గ్రామాల్లో పర్యటించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి విజయం ఖాయమని మంత్రి కొండా సురేఖ ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ దోస్తీలను ప్రజలు గమనిస్తున్నారని సిద్దిపేటలో వ్యాఖ్యానించారు. మరోవైపు పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్నట్లు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఓ ప్రకటనలో తెలిపారు. ప్రజాపాలన ద్వారా ప్రభుత్వం ప్రజలకు చేరువవుతోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ MLC ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని పట్టభద్రులను కోరారు. బీజేపీ మత రాజకీయాలు చేస్తోందని దుయ్యబట్టారు.
ఎవరో ఎక్కడికి జిల్లాకు సంబంధం లేనటువంటి వ్యక్తులు వచ్చి మాట్లాడితే వాళ్ళు ఏదో మేము చేస్తాం, మేమేదో చేస్తామంటే అటువంటి పరిస్థితి లేదు. పట్టభద్రుల అభివృద్ధిని, పట్టభద్రులు ప్రజాస్వామ్యాన్ని, ప్రజాపాలనను తప్పకుండా ఆశీర్వదిస్తారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. అందుకే తెలంగాణ వ్యాప్తంగా ఈ ఉత్తర తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పట్టభద్రుల ఎన్నిక తెలంగాణ ప్రభుత్వం గత 14 నెలలుగా తీసుకుంటున్న అనేక ప్రజాహిత నిర్ణయాలకు సంబంధించిన మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం.
MLC ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటమి భయం పట్టుకుందని, ఒక్కో ఓటుకు 10,000 రూపాయల చొప్పున పంచాలని చూస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కామారెడ్డి లింగాపూర్ వద్ద పట్టభద్రులతో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న ఆయన ఎవరెన్ని కుట్రలు చేసినా గెలిచేది బీజేపీనేనని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ వరంగల్, మంచిర్యాల జిల్లాల్లో పర్యటించనున్నారు. బీజేపీ వరుస విజయాలతో దూసుకుపోతుంటే కాంగ్రెస్ వరుస ఓటములతో రికార్డు సృష్టిస్తోందని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఎద్దేవా చేశారు. సోనియాగాంధీని బలిదేవత అన్న రేవంత్ రెడ్డికి అదే సోనియాగాంధీ ఇప్పుడు బంగారు దేవతయ్యారని విమర్శించారు. MLC ఎన్నికల్లో పట్టభద్రులు, ఉపాధ్యాయుల మద్దతు పొందలేక కాంగ్రెస్ ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తుందని బీజేపీ జాతీయ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో MLC అభ్యర్థులు అంజిరెడ్డి, మల్కా కుమరయ్యకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ బీజేపీ MLC అభ్యర్థి హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి మద్దతు తెలిపారు. కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి నిజామాబాద్తో పాటు నిర్మల్ జిల్లాలో పర్యటించారు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో పట్టభద్రులు, ఉపాధ్యాయులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కాంగ్రెస్ పాలనపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
14 నెలలైంది ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలకు ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు వరకు జవాబు లేదు. దాటేస్తారు. కాంగ్రెస్ గుర్తు చేయి కదా అందులో వైకుంఠం చూపిస్తారు, అరచేతిలో వైకుంఠం చూపించి పబ్బం గడుపుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ. ఏ ఒక్కటి కూడా చేయదు. ఎప్పుడు చేస్తారో ఆయనకే తెలియదు. ఆయన దగ్గర డబ్బులు ఉంటుందా చేయడానికి? అధికారం కోసం ఏమైనా మాట్లాడతాం, ఓట్లు వస్తే చాలు, మేము ఎమ్మెల్యేలు అయితే చాలు, మేము ముఖ్యమంత్రి అయితే చాలు అనే విధంగా వీళ్ళు వివరించారు.
4 జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా ఓయూ జేఏసీ విద్యార్థి సంఘాలు కరీంనగర్లో మద్దతు ప్రకటించాయి. నిరుపేద బిడ్డను గెలిపించి మండలిలో బహుజన గొంతు వినిపించేందుకు కృషి చేయాలని కోరాయి. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను గెలిపించాలని ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వట్టే జానయ్య అన్నారు. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు.